Audio Jungle. Audio Jungle.
Gayatri శుభ ఫలదాత్రి చక్కటి గాయత్రీదేవి పాటలు. గాయత్రీ శుభ ఫలదాత్రి, గాయత్రీ శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి. గాయత్రీ శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి, వేద మంత్ర జననీ సకల యంత్రతంత్ర సుజననీ, వేద మంత్ర జననీ సకల యంత్రతంత్ర సుజననీ. గాయత్రీ శుభ ఫలదాత్రి, గాయత్రీ శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి. హంసవాహిని యోగదారిణి బ్రహ్మతేజో వివర్ధిని, హంసవాహిని యోగదారిణి బ్రహ్మతేజో వివర్ధిని. గాయత్రి శుభ ఫలదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి. సూర్యమండలవాసిని సామవేద స్వరూపిణి, సూర్యమండలవాసిని సామవేద స్వరూపిణి, అక్షరమాలాధారిణి అంబా అమృతవర్షిణి. సూర్యమండలవాసిని సామవేద స్వరూపిణి, అక్షరమాలాధారిణి అంబా అమృతవర్షిణి. వేదమాతవు నీవమ్మా, చతుర్వేదముల సారము నీవమ్మా, సకల శాస్త్ర వరప్రదాయిని మహామంత్ర ఫలా ప్రసాదిని, సకల శాస్త్ర వరప్రదాయిని మహామంత్ర ఫల ప్రసాదిని. గాయత్రి శుభ ఫలదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి. అజ్ఞానతిమిర సంహారిణి తరలి స్నేహాగమని, అజ్ఞానతిమిర సంహారిణి తరలి స్నేహాగమని, ఆనంద అమృతదాయిని సదా నిత్యస్మరణి, ఆనంద అమృతదాయిని సదా నిత్యస్మరణి, సకల వేద సంచారిణి మహావైభవాకారిణి, సకల వేద సంచారిణి మహావైభవకారిణి, గాయత్రి శుభ ఫలదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి, సావిత్రి వేద వరదాత్రి, గాయత్రి శుభ ఫలదాత్రి. హారతి గైకొనుమా గాయత్రి, చక్కటి గాయత్రీదేవి పాటలు. హారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి, హారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి, హారతి గైకొనుమా గాయత్రి, హారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి, మంగళహారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి. మంత్రస్వరూపిణి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా, మంత్రస్వరూపిణి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా, ఆది అంతము మూలము నీవేనమ్మా, ఆదిశక్తివే నీవమ్మా, ఆది అంతము మూలము నీవేనమ్మా, ఆదిశక్తివే నీవమ్మా. హారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి, మా మంగళహారతి గైకొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి. పంచవదనివి నీవమ్మా, పద్మాసనపునా కొలువై ఉండే నీవమ్మా, అరుణ ప్రకాశినివే అంబా నీవే, ఆనందరూపిణి నీవమ్మా, మిలమిల మెరిసే అరుణకాంతితో ప్రకాశించే తల్లివి నీవమ్మా, పంచముఖము రూపినివే నీవమ్మా, పద్మాసనపు నిలయవాసినివే నీవమ్మా, అరుణ ప్రకాశినివే నీవమ్మా, అంబా నీవే ఆనందరూపిణి సద్గుణ ప్రదాయిని నీవేనమ్మా. హారతి గై కొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. చతుర్వేదముల సారము నీవేనమ్మా, చతుర్వేదముల మంత్రరూపిణివి నీవేనమ్మా, పంచముఖ వదనివి నీవమ్మా, పంచబ్రహ్మలకు అతీతము నీవమ్మా. సురులు మునులు దేవతలు అనునిత్యము నీ నామం స్మరింతురు, రేయి పగలు నిన్ను కొలిచెదరమ్మా. ఆరతి గై కొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. చతుర్వేదములకు నిలయం నీవమ్మా, మంత్రస్వరూపిణి నీవమ్మా, వేదమయినివే నీవమ్మా. హారతి గై కొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. పంచముఖి గాయత్రి మహామాతవే చక్కటి గాయత్రీదేవి పాటలు. పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా వినాశిని, జగదాంబ శ్రీమాతా వినాశిని, అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా అవినాశిని, అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. సహస్ర సాక్షి సహస్రరూపీ సర్వవ్యాపినివే, వెలుగు చూపి నడిపించు సర్వశక్తివే, సహస్ర సాక్షి సహస్రరూపీ సర్వవ్యాపివే, వెలుగు చూపి నడిపించు సర్వశక్తివే. మహామాయా మహామోహ మంత్రశక్తివే, మహామాయా మహామోహ మంత్రశక్తివే, దిక్కులన్నీ పాలించు దివ్య శక్తివే, దిక్కులన్నీ పాలించు దివ్య శక్తివే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా అవినాశిని అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. శంకుచక్ర పరశుధారి సర్వదాత్రివే, ముల్లోకముల నేలే విశ్వవందినివే. శంకుచక్ర పరశుధారి సర్వదాత్రివే, ముల్లోకముల నేలే విశ్వవంద్యవే, కామితార్థముల నేలే కల్పవల్లివే, కామితార్థముల నేలే కల్పవల్లివే, కరుణించి కాపాడు కళ్యాయినివే, కరుణించి కాపాడు కళ్యాయినివే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా వినాశిని అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. వేదమాతవు దేవదేవివి సర్వశ్రేష్ఠివే, కృపను చూపి దీవించు కమలాక్షివే. వేదమాతవు దేవదేవి సర్వశ్రేష్ఠివే, కృపను చూపి దీవించు కమలాక్షివే. ప్రకృతి సౌందర్యానుభూతివే, ప్రకృతి సౌందర్య అనుభూతివే, సిరులన్నీ కురిపించు సావిత్రివే, సిరులన్నీ కురిపించు సావిత్రివే. పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాత అవినాశిని అవినాశిని మాతవే. పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. గాయత్రి మాత వందనమమ్మ చక్కటి గాయత్రీదేవి మాత పాటలు. గాయత్రి మాత వందనమమ్మా, దయగల తల్లి వినీవమ్మా. గాయత్రి మాత వందనమమ్మా, దయగల తల్లి వినీవమ్మా. తల్లి తండ్రి గురువు దైవం సర్వం నీవేనమ్మా.
గాయత్రి మాత వందనమమ్మా, దయగల తల్లి వినీవమ్మా. తల్లి తండ్రి గురువు దైవం సర్వం నీవేనమ్మా. వేదమాతవు దేవమాతవు విశ్వమాతవు నీవేనమ్మా. హంసవాహిని ప్రణవ స్వరూపిణి ఓంకార రూపిణి పాప వినాశిని నీవమ్మా. వేదమాతవు దేవమాతవు విశ్వమాతవు నీవేనమ్మా. హంసవాహిని ప్రణవ స్వరూపిణి ఓంకార రూపిణి పాప వినాశిని నీవేనమ్మా. అఖిలాండేశ్వరి అన్నపూర్ణేశ్వరి ఆనందదాయిని నీవమ్మా. హంసవాహిని ప్రణవ స్వరూపిణి పాప వినాశిని నీవమ్మా. అఖిలాండేశ్వరి అన్నపూర్ణేశ్వరి ఆనందదాయిని నీవమ్మా. హంసవాహిని ప్రణవ స్వరూపిణి పాప వినాశిని నీవమ్మా. గాయత్రి మాత వందనమమ్మా, దయగల తల్లి వినీవమ్మా. తల్లి తండ్రి గురువు దైవం సర్వం నీవేనమ్మా, సర్వం నీవేనమ్మా. మంత్రస్వరూపిణివి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా. చతుర్వేదములు నీ రూపమమ్మా, చతుర్వేద సారము నీవేనమ్మా. అండపిండ బ్రహ్మాండ నాయకివే నీవేనమ్మా. సురులు మునులు దేవతలు ముందుగా నిన్ను కొలుతురు, రేయి పగలు నీ నామమే స్మరింతురమ్మా. అండపిండ బ్రహ్మాండ నాయకివే నీవేనమ్మా. జగముల నేలే జనయిత్రివి నీవేనమ్మా. గాయత్రి మాత వందనమమ్మా, దయగల తల్లి వినీవమ్మా. తల్లి తండ్రి గురువు దైవం సర్వం నీవేనమ్మా. సకల శాస్త్రములకు ప్రతిరూపం నీవేనమ్మా. సర్వాంతర్యామినివే నీవేనమ్మా. సకల జనులను చల్లగా కాచుకొనే వేదమయినివి నీవమ్మా. మంత్రస్వరూపిణివి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా.
హంసవాహిని ప్రణవ స్వరూపిణి ఓంకార రూపిణి పాప వినాశిని నీవమ్మా. ధీమహి గాయత్రీం చక్కటి గాయత్రీదేవి పాటలు. ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం. సంధ్యాత్రిత్రయే మునివినితాం సవృతువరేణ్యం శ్రీరూపాం సంధ్యాత్రిత్రయే మునివినితాం సవృతువరేణ్యం శ్రీరూపాం. ధీమోద్ధిం చోదనాశీలాం భర్గోరూపాం త్వాం దేవీం ధీమోది చోదనాశీలాం భర్గోరూపాం త్వాం దేవీం. ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం. పంచశిరస్కాం దశహస్తాం ఉపనయార్తే వినియుక్తాం పంచశిరస్కాం దశహస్తాం ఉపనయార్తే వినియుక్తాం పంచశిరస్కాం దశహస్తాం ఉపనయార్తే వినియుక్తాం. మహితా చతురీ వంశ త్రివర్ణాం త్రిపదాం దేవీ షట్కుంక్షిం మహితా చతురీ వంశ త్రివర్ణాం త్రిపదాం దేవీం షట్కుంక్షిం. ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం. ముక్తా విద్రుమా హేమగణా గణధవలోజ్వలా వర్ణమయాం ముక్తా విద్రుమా హేమగణా గణధవలోజ్వలా వర్ణమయాం. వ్యావృతీరూపాం ప్రణవార్ధం గాయక సచిదానందకరాం వ్యావృతీరూపాం ప్రణవార్ధాం గాయక సచిదానందకరాం. ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం.
వ్యావృతీరూపాం ప్రణవార్థం గాయక సచిదానందకరాం వ్యావృతీరూపాం ప్రణవార్థం గాయక సచిదానందకరాం. ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం ధీమహి గాయత్రీం సతతం ధీమహి గాయత్రీం.